హాయ్ అండి, welcome back to rainbow family ఛానల్కి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి మన పిల్లల ఓల్డ్ ఫ్రాక్స్ ఉంటాయి కదా అండి, అవి చిన్నగా అయిపోయాయి అనేసి లేదా టైట్ అయ్యాయి అనేసి మనం అలాగే పక్కన పెట్టేస్తూ ఉంటాం. అలా పక్కన పెట్టేసిన ఫ్రాక్స్ని మనం మళ్ళీ రీయూజ్ ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఇదైతే మా పాప ఫ్రాక్ అండి, చాలా పొట్టిగా అయిపోయింది, ఇంకా అలాగే టైట్ కూడా అయ్యిందండి. దీంతో అయితే నేను ఇప్పుడు ఒక స్కర్ట్ అయితే కుట్టి చేయించబోతున్నానండి. అది ఎలా అనేది మీరు ఇప్పుడు ఈ వీడియోలో చూసేయండి. ముందుగా అయితే ఫ్రాక్ పై భాగాన్ని ఇంకా కింది భాగాన్ని సపరేట్ చేసుకోవాలండి. నేనైతే కుట్టిప్పాలంటే చాలా టైం పడుతుందనేసి నేను తీసుకున్న ఫ్రాక్ కూడా గట్టిగా ఉంది కాబట్టి నేను పై భాగాన్ని ఇంకా కింది భాగాన్ని అయితే లాగుతూ సపరేట్ చేస్తున్నానండి. ఒకవేళ మీ దగ్గర ఉన్నది కాటన్ క్లాత్ అయితే మాత్రం ఇలా అస్సలు చేయకూడదండి, క్లాత్ అనేది చినిగిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడైతే మనకి పై భాగంతో అయితే పని లేదండి, నేనైతే పక్కన పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్రాకు మా పాపకి టైట్ అవుతుందని చెప్పాను కదా అండి, కాబట్టి మనము నడుము సైజ్ అయితే చెక్ చేసుకోవాలి. నేనైతే స్కర్టు నడుము సైజ్ వచ్చేసి 28 ఇంచెస్ అయితే తీసుకున్నానండి. మనము నడుము దగ్గర ఎలాస్టిక్ వేస్తాం కాబట్టి ఒక 4-5 ఇంచెస్ ఎక్స్ట్రా ఉంటేనే బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర ఉన్న ఫ్రాక్ నడుము సైజు చిన్నగా ఉన్నట్లయితే దానికి ఉన్న ఫ్రిల్స్ అన్నీ ఇప్పేసి మనము మళ్ళీ చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ మనకి ఎంత సైజు అయితే కావాల్సి ఉంటుందో అంతవరకు అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నా చేతిలో ఉన్నదైతే ఫ్రాకు యొక్క నాడలండి. ఇప్పుడు ఎలాస్టిక్ వేయడానికి క్లాత్ కావాలి కదా అండి, కాబట్టి నేనైతే ఫ్రాక్ ఉన్న రెండు నాడలను అయితే తీసుకొని కుట్టు విప్పేసి ఐరన్ అయితే చేసి పెట్టానండి. నేనైతే స్కర్టు నడుము సైజ్ వచ్చేసి 28 ఇంచెస్ తీసుకున్నాను కదండి. ఇక్కడ కూడా సేమ్ అలాగే 28 ఇంచెస్ అయితే తీసుకొని అలాగే 1 ఇంచు ఎక్స్ట్రా అయితే తీసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే కుట్లలోకి వెళ్ళిపోతుంది కాబట్టి. అక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు. నెక్స్ట్ వచ్చేసి ఈ చివరన ఇంకా ఆ చివరన కుట్టు అయితే వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ కుట్టు వేసి చూపిస్తున్నాను చూడండి, మీరు కూడా ఇలానే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ క్లాత్ని స్కర్టుపై అయితే పెట్టుకోవాలండి. సీదా వచ్చేసి సీదా సైడే పెట్టేసి ఆ ఉల్టా అనేది పై భాగం ఉండేట్టుగా పెట్టుకోవాలండి. పెట్టుకొని అలాగే చుట్టూరా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఉల్టా అనేది పై వైపు పెట్టి కుట్టుకున్నట్లయితే మనము తిప్పి కుట్టు వేసేటప్పుడు అది లోపలికి వెళ్ళిపోతుంది. ఓల్డ్ ఫ్రాక్ని కట్ చేసి స్కర్ట్ కుట్టడం చాలా ఈజీ అండి. స్టిచ్చింగ్ రాని వాళ్ళు కూడా కుట్టుకోవచ్చు. ఓన్లీ మిషన్ తొక్కడం వస్తే చాలు. మనము ఆ క్లాత్ని స్కర్ట్కి జాయింట్ చేసిన తర్వాత ఇలా అయితే ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ చూపిస్తున్నట్లుగా డబల్ ఫోల్డ్ అయితే చేస్తూ చుట్టూరా స్టిచ్ అయితే వేసుకోవాలండి. చివరన ఎలాస్టిక్ ఎక్కించడానికి ఒక 1 ఇంచు గ్యాప్ అయితే ఉంచేసి ఈ చివర నుంచి ఆ చివర వరకు స్టిచ్ అయితే వేసేయాలి. ఇప్పుడు 1 ఇంచు గ్యాప్ అయితే ఇచ్చిపెట్టాం కదా అండి. ఇక మనము ఎలాస్టిక్ అయితే తీసుకొని ఒక పిన్ను సాయంతో మనము లోపలికి నాడను ఏ విధంగా అయితే ఎక్కిస్తామో అదే విధంగా ఎలాస్టిక్ను కూడా ఎక్కించాల్సి ఉంటుంది.
అన్నట్లు ఎలాస్టిక్ ఎంత తీసుకోవాలనేది చెప్పలేదు కదా అండి. నేను తీసుకున్న స్కర్టు నడుము సైజ్ వచ్చేసి 28 ఇంచెస్ కదా అండి. నడుము సైజు ఎంతైతే తీసుకుంటామో అందులో ఒక 6 ఇంచెస్ తగ్గించి ఎలాస్టిక్ని అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. నేనైతే 23 ఇంచెస్ అయితే తీసుకున్నానండి ఎలాస్టిక్. నేనైతే ఎలాస్టిక్ని ఎక్కించేసి ఒకదానిపై ఒకటి పెట్టేసి స్టిచ్ కూడా వేసేసుకున్నానండి. అలా ఎలాస్టిక్ను జాయింట్ చేసేటప్పుడు 1-2 స్టిచ్ కాకుండా ఒక 5-6 స్టిచ్చెస్ అయితే వేయాల్సి ఉంటుందండి. అప్పుడే స్టిచ్చెస్ అనేవి ఊడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఎలాస్టిక్ ఎక్కించడానికి ఇడిచిపెట్టిన 1 ఇంచు గ్యాప్ను కూడా స్టిచ్ వేసేసేయాలండి. ఇప్పుడు ఆ గ్యాప్ అనేది లేకుండా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఎలాస్టిక్ అనేది కదలకుండా ఎలాస్టిక్ మిడిల్లో వచ్చేసి రౌండ్గా స్టిచ్ అయితే వేసుకోవాలండి. అలా వేసుకున్నట్లయితే ఎలాస్టిక్ అనేది కదలకుండా ఉంటుంది. ఇంకా అలాగే చూడడానికి లుక్ కూడా బాగుంటుంది. చూసారు కదండి ఓల్డ్ ఫ్రాక్తో ఎంత ఈజీగా స్కర్ట్ అనేది కుట్టుకోవచ్చో. మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వెళ్ళండి. ఈ స్కర్టుకున్న పింక్ బార్డర్ని ఉంచాలా లేదా తీసేయాలా అనేది నాకైతే అర్థం కావట్లేదండి. ఒకవేళ ఆ బార్డర్ని తీయాలనుకుంటే ఈజీగా తీసేయొచ్చండి. అక్కడ ఉన్న స్టిచ్చెస్ తీసేస్తే ఆ బార్డర్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. మీరు చెప్పండి, ఈ బార్డర్ని ఉంచమంటారా తీయమంటారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఓకే అండి, ఉంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్.